దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంలో మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి అయిన దేవ, ఘనమైన దేవానికి స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూస్తే అక్కడ కొందరు స్త్రీలు యేసు ప్రభుని చూడడానికి వచ్చారంట సమాధి యొద్దకు. వచ్చినప్పుడు దూతలు చెప్తున్నారు, ఇక్కడ లేరు ఆయన, లేచి ఉన్నాడు, మీరెందుకు సజీవన వాడిని మీరు మృతులలో వెతుకుచున్నారని అన్నప్పుడు నాలుగో వచనం, అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. అక్కడ కావలి కాస్తున్నారు. ఆ కావలి వాళ్ళంట ఇదంతా చూసినప్పుడు అంట వాళ్ళు చచ్చిన లాగా పడి ఉన్నారంట. దూత స్త్రీలతో మాట్లాడుతూ ఏమంటుందంటే, మీరు భయపడకండి, సిలువ వేయబడిన క్రీస్తుని మీరు వెతుకుచున్నారు నాకు తెలుసు, కానీ ఆయన ఎక్కడ లేరు, ఆయన లేచి ఉన్నాడు అని ఆయన పండుకున్న స్థలాన్ని చూపిస్తుంది. పండుకున్న స్థలం ఎలా ఉంది? ఖాళీగా ఉంది, ప్రభు అక్కడ లేడు. ప్రపంచంలో మరి చాలామంది సమాధులు ఉండొచ్చు. ఆ సమాధులు కూడా అందరు చనిపోయిన సమాధి చేయబడ్డది చూసాం, కానీ ఖాళీ సమాధి మాత్రము యేసుక్రీస్తు ప్రభుదే ఉంది. ఇక్కడ సమాధిలో చూస్తే ఆ స్థలంలో యేసు ప్రభు అక్కడ లేడు. అయితే త్వరగా మీరు వెళ్ళి చెప్పండి, ఏమనంటే ఆయన లేచి ఉన్నాడు, మృతిలో నుంచి లేచాడని శిష్యులకు తెలియపరచమని ఇక్కడ ఆ స్త్రీలతో చెప్తున్నాయి దూతలు. వారు భయపడి, ఎనిమిదవ వచనం, భయముతో మహా ఆనందంతో సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలపాలని పరిగెత్తుచున్నారు. సంతోషంతో ఆనందంతో ప్రభు లేడు, లేచి ఉన్నాడు, ఆయన చెప్పిన ప్రకారమే లేచి ఉన్నాడని సంతోషంతో పరిగెత్తుతున్నారు, ఆనందంతో వీళ్ళు కదండి. యేసు ప్రభుని చూసినప్పుడు ఎంతో సంతోషం అవుతుంది, ఆనందం అవుతుంది కదా. మన ఒకవేళ మనం కనబడితే మన మనం కూడా అంతే ఆనందంగా ఫీల్ అవుతాం కదండి. ఇక్కడ కూడా వీళ్ళు ఆనందంతో సంతోషంతో పరిగెత్తుతున్నారంట. యేసు ఏం చేస్తుండు, వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పిండు ప్రభు. వాళ్ళని ఎదుర్కొన్నాడు. వీళ్ళు శిష్యులకు తెలియపరచాలని వెళ్తుంటే యేసు ప్రభు వీళ్ళని ఎదుర్కొని ఏమంటున్నాడు, మీకు శుభం అని చెప్పి ఏం చెప్తున్నాడు, ఆయన శుభం అని చెప్పి వారు ఆయన ఎద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మొక్కిండ్రంట. ఎంత ధన్యత అండి. యేసు ప్రభు ఆ పునరుద్ధాన శక్తితో ఆయన లేచినప్పుడు ఈ స్త్రీలు ఆయన పాదాలు పట్టుకొని మొక్కిండ్రంట. ఎంత ధన్యత. మనం కూడా ఆయన పాదాలు ఎప్పుడూ కూడా ఆలోచన చేసుకుంటూ ఆయన పాదాల చెంత ఉండే భాగ్యం దయచేయమని అడగాల. యేసు భయపడకండి, మీరు వెళ్ళి నా సహోదరులైన గలిలయకు వెళ్ళవలెనని వారక్కడ నన్ను చూతురని వారికి తెలుపుడన్నాడు. యేసు ప్రభు ఆ స్త్రీలతో అంటున్నాడు, నేను లేచి ఉన్నానని చెప్పండి, నేను గలీలియాకు వస్తున్నాను, అక్కడ నేను వాళ్ళని కలుస్తానని చెప్పానని చెప్తున్నారు.
వాళ్ళు వెళ్ళుచుండగా కావలిలో కొందరు పట్టణంలోకి వచ్చి జరిగిన సంగతి ప్రధాన యాజకులతో చెప్పి, ఈ కావలిలో ఉన్న వాళ్ళు చూస్తున్నారు, చచ్చినలా పాన్లాగా పడిపోయి ఉన్నారు. దూతలు చూసి జరుగుతున్న ఈ సందర్భాన్ని అంతా చూస్తూ ప్రభువుని చూసి ఇవన్నీ వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇది అధిపతుల చెవుల చెవిన ఎడల మేము నిద్ర ఇక్కడ ఏం చెప్ కాబట్టి వారు పెద్దలతో కూడి ఆలోచన చేసి వారు కావాలి వాళ్ళు వెలుచుండగా కావాలో కొందరు పట్టణంలోకి వచ్చి జరిగిన సంగతుల్ని ప్రధాన యాజకులతో చెప్పి చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైన్య ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి డబ్బులు ఇస్తున్నారు. యేసు ప్రభు గురించి చెప్పొద్దు, ఆయన లేచిండని చెప్పొద్దు, ఇవన్నీ చూసినాయని ఆయన చెప్పొద్దు అని చెప్పి డబ్బులు ఇస్తున్నారు, ద్రవ్యాలు ఇస్తున్నారు. డబ్బుకు ఆశపడేటటువంటి వ్యక్తులు లేకపోలేదంటారా? ఇక్కడ కూడా డబ్బు ఆశపడుతున్నారు ఈ సైనికులు. ఆ జరిగిన సంగతి అంతా చెప్పినప్పుడు వాళ్ళకి భయమేసింది, ప్రభు నిజంగా లేచిండని తెలిసి చూసి కూడా భయపడి వీళ్ళకి చెప్పినప్పుడు వీళ్ళు అంటున్నారు, వాళ్ళు డబ్బులు ఇచ్చి ఏమంటున్నారు, మేము నిద్రపోచుండగా అతని శిష్యులు రాత్రి వేళ అతను ఎత్తుకొని పోయారని మీరు చెప్పుడి. ఎట్లా చెప్తున్నారు చూడండి, అబద్ధాలు, దొంగ మాటలు మాట్లాడమని చెప్తున్నారు, అబద్ధాలు మాట్లాడమంటున్నారు. ఏమనంటే మేము నిద్రపోతుంటే వాళ్ళ శిష్యులు వచ్చి ఎత్తుకుపోయినారని చెప్పి చెప్పని చెప్తున్నారు. ఇది అధిపతి చెవున పడినలా మేము అతన్ని సమ్మతపరిచి మీకేమీ తొందర కలగకుండా చూద్దామని చెప్పిరి. అప్పుడు వారు ఆ ద్రవ్యం తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారం చేసి ఆ మాట యూదులో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమాయెను. ఇప్పుడు కూడా అదే అనుకుంటున్నారంటే ఏమని, యూదులలో నేటి వరకు ప్రసిద్ధమైందంటే తన శిష్యులు ఎత్తుకొని పోయినారని చెప్పేసి అనుకుంటున్నారంట. కానీ ఆయన సజీవుడైన దేవుడు, లేచిన దేవుడు. ఆయన చెప్పాడు, నేను తిరిగి లేస్తాను మూడు దినాల తర్వాత, నేను లేచిన దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు. కానీ ఇంకా మనుషులు నమ్మలేకపోతున్నారు ప్రభువుని, ఇంకా తెలుసుకోలేకపోతున్నాడు. ఆయన పాపం, మన పాపాలన్నీ భరించి ఆయన చనిపోయి తిరిగి నీ కోసం నా కోసం లేచిన దేవుడని ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. ఇక్కడ కూడా మరి కావాలి వాళ్ళు తెలుసుకోలేకపోయినారు, ఇంకా చాలా మంది అధిపతులు తెలుసుకోలేకపోతున్నారు. మరి అది తెలుసుకోలేక అక్కడ అబద్ధాలు పలికిపిస్తున్నారు. ఏమనంటే ద్రవ్యం ఇచ్చి శిష్యులు ఎత్తుకుపోయినారని చెప్పు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంత ఇంతగా ప్రభు ఒక మరణము తర్వాత ఆయన సజీవుడై లేచిన తర్వాత కూడా ఇలాంటి ప్లానింగ్స్ చేస్తున్నారు వాళ్ళు. కానీ ఏ ప్లానింగ్స్ చేసినా, ఎలాంటి ప్లానింగ్స్ చేసినా దేవుడు ఎప్పుడైనా దేవు సత్యం గాంధీ ఎప్పుడైనా డిస్ట్రాయ్ అయిపోతుందండి. సత్యం గాంధీ ఎప్పుడు నిలవదు. దేవుడు సత్యవంతుడు కాబట్టి ఆయన ఎప్పుడు నిలిచి ఉంటాడు. ఆయన సత్యదేవుడు, ఆయన నిజమైన దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు కాబట్టి ఎప్పుడు నిలిచి ఉంటాడు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన తిరిగి లేచిన దైవం, సర్వశక్తి గల దైవం అన్నటువంటి మాటను మీకు జ్ఞాపకం చేస్తూ దేవుడు ఈ మాటలు దీవించును గాక.